హాయ్ ఫ్రెండ్స్, కుజుడు వృషభ రాశిలో ప్రవేశిస్తాడు. వృషభ రాశిలో ఇప్పటికే సంచరిస్తున్న గురుగ్రహంతో కుజుడు కలుస్తాడు. గురు కుజగ్రహాల కలయిక అన్ని రాశులపై భారీ ప్రభావాన్ని చూపుతుంది. అయితే దీనివల్ల కొన్ని రాశుల యోగాన్ని పొందబోతున్నాయి. గురు భగవానుడు తొమ్మిది గ్రహాలలో శుభవీరుడు. సంవత్సరానికి ఒకసారి తన స్థానాన్ని మార్చగలడు. గురు సంచారం అన్ని రాశులపై భారీ ప్రభావాన్ని చూపుతుంది. మే ఒకటిన మేషరాశి నుంచి వృషభ రాశికి మారాడు. రెండు వేల ఇరవై ఐదు వరకు ఒకే రాశిలో ప్రయాణిస్తాడు. సంపద, శ్రేయస్సు, సంతానవరం, వివాహ వరాలకు బృహస్పతి కారణం. కుజుడు ఆత్మవిశ్వాసం, ధైర్య సాహసాలు, పట్టుదల, బలానికి మూలం. నలభై ఐదు రోజులకు ఒకసారి తన స్థానాన్ని మార్చగలడు. కుజుడు సంచారం అన్ని రాశులపై భారీ ప్రభావాన్ని చూపుతుంది. కుజుడు వృషభ రాశిలో ప్రవేశిస్తాడు. ఇప్పటికే వృషభ రాశిలో ప్రయాణిస్తున్న బృహస్పతితో కుజుడు కలుస్తాడు. గురు కుజగ్రహాల కలయిక అన్ని రాశులపై భారీ ప్రభావం చూపుతుంది. అయితే దీనివల్ల కొన్ని రాశుల వారికి యోగం కలుగుతుంది. ఇది ఏ రాశులతో ఇక్కడ చూద్దాం. మేషం. గురు కుజ గ్రహాల కలయిక మీకు వివిధ ప్రయోజనాలను ఇస్తుంది. ఈ కాలంలో మీకు ఆర్థిక లాభాలు కలుగుతాయి. అనుకునే సమయంలో ధన ప్రవాహం ఉంటుంది. కమ్యూనికేషన్ స్కిల్స్ సహాయంతో అన్ని పనులు విజయవంతమవుతాయి. మీ జీవితంలో అనేక పురోగతులు ఉంటాయి. కుంభం. గురు కుజ గ్రహాల కలయిక మీకు మంచి యోగాన్ని ఇస్తుంది. ఇది మీ రాశిచక్రం నాలుగవ ఇంట్లో జరుగుతుంది. ఇది మీకు జీవితంలో అన్ని రకాల సంతోషాలను ఇస్తుంది. కొత్త ఇల్లు, వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. కుంభం. గురు కుజ గ్రహాల కలయిక మీకు మంచి యోగాన్ని ఇస్తుంది. ఇది మీ రాశి చక్రం నాలుగవ ఇంట్లో జరుగుతుంది. ఇది మీకు జీవితంలో అన్ని రకాల సంతోషాలను ఇస్తుంది. కొత్త ఇల్లు, వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.